ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయంలోని ముప్పై నాలుగో శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. గత శ్లోకంలో అర్జునుడు ఇలా ప్రశ్నించాడు, ఓ కృష్ణ, మనోనిశ్చలత్వము చే సిద్ధింపదగినటువంటి ఏ యోగమును మీరు ఉపదేశించితురో దాని యొక్క స్థిరమైన నిలకడను మనస్సు యొక్క చపలత్వము వలన నేను తెలుసుకొని తాలకున్నాడు. అలాగే ఇప్పుడు తెలుసుకోబోయేటువంటి ముప్పై నాలుగో శ్లోకంలో కూడా మనసును నిగ్రహించుట బహు కష్టమని అర్జునుడు తెలుపుతున్నాడు. చంచలం హి మన కృష్ణ ప్రమాది బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరిన సుదుష్కరం. కృష్ణ, ఓ కృష్ణ, మనః మనస్సు, చంచలం చంచలమైనదియు, ప్రమాధి శోభ పెట్టునదియు, బలవత్ బలవంతమైనదియు అంటే నిగ్రహించుటకు కష్టసాధ్యమైనదని, దృఢం హి విషయ ప్రవర్తనమునందు దృఢమైనదియును కదా, తస్య దాని యొక్క నిగ్రహం నిరోధము, వాయోహ ఇవ గాలిని అణిచిపెట్టుట వలె సుదుష్కరం మిగుల కష్టసాధ్యమైనది, అహం నేను మన్యే తలంచుచున్నాను. కృష్ణ, మనస్సు చంచలమైనదియు విక్షోభమును కలుగజేయనదియు బలవంతమైనదియు దృఢమైనదియును కదా. కావున దానిని నిగ్రహించుట గాలిని అణిచిపెట్టుట వలె మిగుల కష్టసాధ్యమైనదని నేను తలంచుతున్నాను. మనస్సు నిశ్చలముగా ఉండిననే యోగము సాధ్యపడును. కానీ మనస్సు మహా చంచలమైనది. అది దేహేంద్రియాదులను శోభపెట్టుచు శాంతమగు హృదయమును క్షీరసాగరము మందర పర్వతములే తీవ్రముగా మదించి వైచున్నది. మరియు అనేక జన్మాజిత వాసనల వలన సంస్కారములను దృశ్యవృత్తులను అది ప్రోగు చేసుకొని బలవత్తరమై దృఢమై ఉన్నది. అందుచే అది నిగ్రహించుటకు సాధ్యపడకున్నది. సాయిరామ్. జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.